హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే, కొత్తగా వచ్చిన నర్సరీలో కొన్ని మొక్కలు అయితే వచ్చాయన్నమాట. అవి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. హైబ్రిడ్ బంతి, ఇప్పుడు బంతి సీజన్ కాబట్టి హైబ్రిడ్ బంతి అయితే వచ్చింది. వీటితో పాటు ఇంకొన్ని మొక్కలు కూడా వచ్చాయి, అవి కూడా చూసేయండి. అండ్ అలబండాలో మనకి దగ్గర దగ్గర ఒక 7 కలర్స్ దాకా ఉంటాయి. ఇవి కొత్తగా వచ్చాయన్నమాట. ఇవి పూజకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది అడిగారు అలబండ పూజకి యూజ్ చేయొచ్చు అని, పూజకి యూజ్ చేసుకోవచ్చు. అండ్ నూరు వరహాలు కూడా వచ్చాయి. నూరు వరహాల్లో మనకి దాదాపు 4 కలర్స్ దాకా ఉన్నాయి. ఓకే, నూరు వరహాల మొక్కలు కూడా మనకి కొత్త లోడ్లో వచ్చాయి. అండ్ మనకి కాశ్మీర్ గులాబీ వచ్చేసి మనకి ఆ రోజుకి ఒక 10-15 పూల దాకా పూస్తూ ఉంటుంది అనమాట. ఆ వెరైటీ కూడా మనం తెప్పించడం జరిగింది. అండ్ బెంగళూరు గులాబీలు వచ్చాయి. అండ్ హైబ్రిడ్ గులాబీలు ఉన్నాయి ఆల్రెడీ మన దగ్గర. బెంగళూరు గులాబీలు అయితే రీసెంట్గా తెప్పించాము. ఓకే, అవన్నీ బెంగళూరు గులాబీలు. అండ్ నర్సరీ అడ్రస్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. హైదరాబాద్ రోడ్, జనగాం నుంచి హైదరాబాద్కి వెళ్ళే రోడ్లో మన నర్సరీ ఉందన్నమాట. పెంబర్తి వెళ్ళక ముందే మన నర్సరీ వస్తుంది. అండ్
చేస్తా ఇవాళ చేస్తా ఎప్పుడు చేస్తావు?
వీలైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ ఏంటి, ఫ్లవర్ ప్లాంట్స్ ఏంటి, ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఫ్రూట్ వెరైటీస్ కూడా చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ మీరు ఒకసారి విజిట్ చేస్తే కానీ తెలియదు. దాదాపు 4 ఎకర్స్లో అయితే మన నర్సరీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ ముద్ద అనమాట, ముద్ద మందారాలు. అండ్ చామంతులు కూడా తెప్పించాము, హైబ్రిడ్ చామంతి తెప్పించాము. అండ్ లోకల్ చిట్టి చామంతి కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చిట్టి చామంతులు కూడా తెప్పించాము అనమాట. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొద్దిగా. అండ్ ఛానల్ మొక్కలు ఎలా నాటుకోవాలని చెప్పేసి వీడియోలు 2-3 వీడియోలు చేసి పెట్టాను. అదే ప్రాసెస్లో మీరు మొక్కల్ని నాటుకోండి, ఎంచక్క మొక్కలు డెవలప్ అవుతాయి, ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇవైతే రీసెంట్గా వచ్చిన చామంతి అండ్ కలర్స్. అండ్ వీడియోలు చూస్తూ ఉంటారు కదా, వీడియోలు మీకు ఎలా అనిపిస్తాయో కామెంట్ కూడా చేయండి. అండ్ జలబరా స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్లవర్ వచ్చేసి మనకి ఒక 15 రోజుల దాకా అలానే ఉంటుందన్నమాట. పూసిన 15 రోజుల దాకా అలానే ఉంటుందన్నమాట. ఈ పువ్వు రాలిపోయే లోపు ఇంకో ఫ్లవర్ పూసిన తర్వాత ఈ పువ్వు రాలిపోతుంది అనమాట. ఓకే, అండ్ ఈ చెట్టు స్పెషల్ ఏంటంటే పొదలాగా అల్లుకుపోతుంది అనమాట. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా చాలా తక్కువ. వారానికి ఒక్కసారి మనము ఏమైనా ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా చాలా చక్కగా డెవలప్ అవుతుంది. చూస్తున్నారు కదా మొగ్గలు, ఈ ఫ్లవర్, ఈ మొక్క ఫ్లవర్ వచ్చి పూసిన తర్వాతే ఫస్ట్ పూసిన ఫ్లవర్ రాలిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట జలబర. ఎక్కువగా మనం డెకరేషన్లో చూస్తూ ఉంటాము. ఇప్పుడు మనము నర్సరీలో కూడా తెప్పించడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా నర్సరీకి విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లోటస్ కూడా తెప్పించాము. లోటస్ కూడా మనకి 4 కలర్స్ ఏమో ఉన్నాయి. లోటస్ కూడా ఉన్నాయి. వీడియోలు చూడండి. వీడియో నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఈ మొక్క గురించి అయినా తెలుసుకోవాలన్నా సరే, మీరు మీ ఇంట్లో ఉన్న మొక్కలకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే అని చక్కగా కామెంట్ చేయండి. కామెంట్కి రిప్లైగా నేను వీడియోలు చేసి పెడతానన్నమాట. ఓకేనా? ఇవన్నీ జలపరాస్ బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అండ్ చూస్తుంటే కూడా అంటే తొందరగా వాడిపోవు. అండ్ ఎక్కువ ఫ్రెష్గా ఉండి అండ్ ఎక్కువ పూసినా ఎక్కువ రోజులైతే ఉంటుంది అనమాట. స్టిఫ్గా ఉంటుంది ఫ్లవర్ వచ్చేసి. మీ మొక్కల డెవలప్మెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇవి వచ్చేసి బెంగళూరు గులాబీ, సేమ్ మన తామర పూలానే ఉన్నాయి కదా.